దేవుడుగా ఒకవేళ వస్తే ఈ భూమి నిలబడుతుందా? మొన్న ఎవరో ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు. పెద్ద ఆయన వయసులో పెద్ద ఆయన కాదు, కానీ తీవ్రవాదంలో పెద్ద ఆయన. ఓ పెద్ద సూర్యుని చూపించి, ఈ సూర్యుని అంటే దేవుడు చేశాడు, బంతి అనుకున్నాడేమో, బంతి ఏమో అనుకుని రాసేసేసాడు. ఎవడు బైబిల్ రాసినాడు అంటే బంతి అనుకుని రాసేసాడు అంటే దీన్ని దేవుడు చేసాడని. దీనిలో మన భూమి లాంటి భూములు 14 లక్షలు పడతాయంట. చిన్నగా కనపడుతున్నాడు కానీ ఆ దేవుడు చేసేసాడు, కలుగ్గా కంటే కలిగేసాడు అని ఆ పిచ్చోడు రాసేసేసుకున్నాడు. అది పిచ్చోళ్ళందరూ చదివేస్తున్నారు అని ఆ పిచ్చోడు మాట్లాడేస్తా ఉన్నాడు. కీర్తన గ్రంథం 19వ కీర్తన, ఓరి పిచ్చోడా అని చెప్తున్నాడు ఆయన. ఏమని? ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి, అంతరిక్షములు ఆయన చేతి పనిని ప్రచురపరుస్తుంది, పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుగుతుంది, వాటికి భాష లేవు, మాటలు లేవు, వాటికి బలనూలు భూమి అంతంతట సాగుతుంది. ఆయన సూర్యునికి ఒక గుడారం వేశాడు. ఆ సూర్యుడు అంట తన పదమందు పరుగెత్త ఉల్లసించిన వాని వలె, సూర్యుని వలె ఉన్నాడని చెప్పాడు. దేవుడికి స్తోత్రం. ఆయన కలుగు చేసినటువంటి దానిలో ఒక చిన్న ఐటమ్ సూర్యుడు. ఆ సూర్యుడితో పోల్చుకుంటే భూమి చాలా చిన్నది. మరి ఆ మహానుభావుడు, మహోన్నతుడు, ఆకాశ మహాకాశాలే పట్టలేనటువంటి ఆయన భూమి మీదకి ఎలా రాగలుగుతాడు అనుకుంటున్నారు మనుషులు? వస్తే ఈ సృష్టి ఏమైపోద్ది అనుకుంటున్నారు మనుషులు? ఈ భూమి ఏమైపోద్ది? అందుకోసమే తనను తాను తగ్గించుకున్నాడు.